రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు మొత్తం schools అన్ని మూసివేస్తున్నారు. స్కూళ్ళు, కాలేజీలు అన్నీ కూడా మూసివేసేందుకు ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే చేస్తున్నారన్నమాట. ప్రైవేటు పాఠశాలలో ఫీజుల్ని నియంత్రించాలని, ప్రభుత్వ బడుల్లో మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేస్తూ బుధవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాల బంద్కు ఏబీవీపీ పిలుపునిచ్చిందనమాట. వివిధ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా కూడా ఫలితం లేకుండా పోయిందని, ఫీజుల నియంత్రణకు చట్టం తీసుకొస్తామని హామీ ఇచ్చి పట్టించుకోవటం లేదని ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ ఒక ప్రకటనలో తెలిపారు. పాఠశాలల బంద్కు యాజమాన్యాలు సహకరించాలని ఆమె అయితే కోరడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఈరోజు మనకి తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో స్కూళ్ళ మొత్తం, పాఠశాల మొత్తం అన్ని కూడా మూసివేస్తున్నారన్నమాట, బంద్ అయితే చేస్తున్నారన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే జరుగుతుంది. అందులో ముఖ్యంగా పాఠశాల బంద్ అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను నేను.